ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
పాములు పగపడతాయా, గుడ్లు తింటాయా, పాలు తాగుతాయా, తర్వాత మనుషులతో సాహచర్యం చేస్తాయా అనేటువంటివి అనేక విషయాలు చెప్తూ ఉంటారు. అయితే వీటిలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు కాదు అనే విషయాన్ని చూసే ముందర మనకి చిన్నప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళు చెప్పేటువంటి అనేక విషయాలు మనం పాటిస్తూ ఉండడం వలన ఒకటి, రెండోది మనకి అనేక సినిమాలు కూడా వచ్చాయి. పూజ, నోము ఇటువంటి సినిమాల్లో మనుషులతో సాహచర్యం చేయడం, తర్వాత వాటి వాటితో కలిసిమెలిసి తిరుగుతూ ఉండడం, ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇది పగపడడం, లేకపోతే పాలు తాగడం, లేకపోతే ఇప్పుడు స్నేక్ చార్మర్స్ వాళ్ళు బోరా వాయిస్తూ ఉంటే దాంతోపాటు తల ఆడిస్తూ ఉండడం, అదంతా కూడా నిజమేనా, కరెక్టేనా, దీన్ని శాస్త్రీయంగా ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పరిశోధన చేసి మనం తెలుసుకుందాం. మొట్టమొదటి ఏంటంటే ఈ పాములకి చెవులు లేవు, మనకు మనుషులకు ఉన్నట్టుగా చెవులు లేవు. కానీ వాటికి ఆ చెవులకి సంబంధించినటువంటి ఆ అవశేష అవయవం మాత్రం తలలో ఉంటుంది. ఆ తల నిండా తల నుండి అది ఈ జాబోనికి కనెక్ట్ చేయబడి ఉంటుంది అన్నమాట. అంచేత ఏమీ కదలిక లేనప్పుడు పాములు ఏమీ వినలేవు, స్టోన్ డెఫ్. అయితే అవి గాలిలో వచ్చేటువంటి శబ్ద తరంగాల్ని మాత్రం గ్రహించగలిగి వాటి ద్వారా అది ఏమిటి అని చెప్పి తెలుసుకుంటుంది. మనం నడుస్తున్నప్పుడు మనకి కాళ్ళు కాళ్ళు చప్పుడు అవుతుంది. ఈ చప్పుడు ఈ శబ్ద తరంగాలు ఉత్పత్తి అవుతాయి. ఈ ఉత్పత్తి అయిన శబ్ద తరంగాలు ఏమవుతాయంటే కనుక నెమ్మదిగా అక్కడ ఆ నేల మీద ప్రవహించి పాము వెళ్ళి అవి పాము యొక్క శరీరాన్ని తాకుతాయి. పాము యొక్క చర్మం, తర్వాత ఏమో దాని యొక్క పొలుసులు, ఇలాగా దాని యొక్క అవయవాలు, దాని యొక్క శరీరం, మొత్తం శరీరం అంతా కూడా ఈ ఈ శబ్ద తరంగాన్ని గ్రహించి అది ఏదో వెనకాల వస్తుందనో జరుగుతుందనో తెలుసుకుంటుంది. అలాగే గాలిలో వచ్చేటువంటి శబ్ద తరంగాలను కూడా పాము గ్రహించగలుగుతుంది. అంచేత నడిచి వెళ్ళేప్పుడు ముఖ్యంగా ఈ శబ్ద తరంగాన్ని గ్రహించడం ద్వారా అది వెనకాలే వస్తూ ఉంటుంది. మనం ఆగిపోతే అది అయిపోతుంది, ఆ కనెక్షన్ కట్ అయితే అది అది అయిపోతుంది. అయితే ఇంకా ఈ స్నేక్ చార్మర్స్ వీళ్ళు ఈ పైపు ఊదుతూ ఉంటారు. ఊదుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, అక్కడ ఎందుకు తల ఊపుతున్నట్టుగా కనిపిస్తుంది అంటే దాన్ని ముందరే కేజీలో పెట్టి అట్టే పెట్టేసారు. చాలా కాలం దాన్ని తట్టలో బుట్టలో పెట్టి దాన్ని బంధించేశారు. బంధించేసినప్పుడు ఒక్కసారి తీసేపటికి ఒళ్ళు విరుచుకుని ఒకసారి తలకాయ పైకి వచ్చిందనమాట. రెండోది ఏమిటంటే కనుక ఈ వాయిస్తున్నప్పుడు దానికి ముందర తెరవడానికి ముందరే ఏం చేస్తాడు, ఆ పైపు పుచ్చుకుని నేల మీద రెండు మూడు దెబ్బలు కొడతాడు. దెబ్బలు కొట్టాడు, ఈ శబ్ద తరంగాలు దానికి చేరతాయి. అప్పుడు కేజీ మూత తెరుస్తాడు. తెరిచేప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కనుక ఈ శబ్ద తరంగాల్ని గ్రహించి ఇది తనకి ఏదో అపకారం చే జరుగుతోందేమో అనే ఉద్దేశంతో అది తలని పైకి ఎత్తడం అనేటువంటి జరుగుతుంది. అదే పడగ విప్పింది మనం అని మనం అనుకుంటాం. ఇంకొకటి ఏమిటంటే కనుక ఈ బోరాని అటు ఇటు తిప్పుతూ ఉంటే అది కూడా కొంచెం తనకు భయంతో కానీ మరొక విధంగా కానీ ఆ బోరా ఎటువైపు తిప్పితే తల అటువైపు తిప్పుతూ ఉంటుంది. తిప్పుతూ ఉంటే మనం ఏమనుకుంటామంటే కనుక అది అటు ఇటు చూస్తూ మీ దీనికి దాని లయబద్ధంగా దాన్ని కూడా తల తిప్పుతోంది అని చెప్పి మనం అనుకుంటాం. మనకి శాస్త్రీయపరంగా చెప్పుకోవాలంటే కనుక పాముకు చెవులు లేవు. అది గాలిలో ఉండేటువంటి శబ్ద తరంగాన్ని గ్రహించి అది తల ఊపడం కానీ మనమే మీదకి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. తర్వాత స్నేక్ చార్మర్ ఊదినప్పుడు కూడా అది ఆ శబ్ద తరంగాల్ని గ్రహించుకుని అది కదులుతూ ఉంటుందే తప్పించి అదేదో ఆనంద పరవశత్వంతో మాత్రం సంగీతం విని ఆనందం పొందేసి పరవశత్వం పొంది కలిగేసి అది అది ఊతుంది అనేటువంటి ఆ తలకాయ ఊపుతుంది అనేటువంటి మాత్రం శుద్ధ తప్పు. ఇదే కాకుండా మనకి రష్యాలో చాలా ఏళ్ల కింద ఒక ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేశారు. దాంట్లో ప్రపంచం మొత్తం మీద ఉండేటువంటి బాగా విషతుల్యమైనటువంటి పాములు కొన్ని పాముల్ని తీసుకొచ్చి వాటిలన్నింటినీ కూడా ఒక కేజీ ఒక పెద్ద ఆవరణలో పెట్టి ఒక ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సంగీత కళాకారులందరినీ పిలిపించి దానికి ఆడ వాళ్ళ చేత సంగీతం కన్సర్ట్స్ పెట్టారన్నమాట. పెడితే నూటికి నైంటీ సిక్స్ పర్సెంట్ తొంభై ఆరు శాతం ఈ పాములు ఏవి కూడా ఏవి అటువైపుకు రాలేదు, వెళ్ళలేదు. ఇంకా ఒకటో రెండో జస్ట్ అటు వచ్చి వెళ్ళిపోయి ఇంకొకటి మాత్రం అది ఏమీ కాకుండా అలా నిలబడిపోయి ఉండిపోయింది. అంటే దీన్ని బట్టి వాళ్ళు కంక్లూడ్ చేసింది ఏంటంటే కనుక ఈ పాములు సంగీతానికి ఏ విధంగానూ కూడా అవి అట్రాక్ట్ అవ్వు, అంచేత ఈ పూర్వకాలం నుంచి చెప్తున్నటువంటి విషయంలో ఎంతవరకు యథార్థం ఉంది అనేటువంటి విషయాన్ని మనకి ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారాను ఈ జనరల్ సైంటిఫిక్ ఆస్పెక్ట్స్ ద్వారాను మనం అర్థం చేసుకుంటే మనకి చాలా వివరంగా తెలుస్తుంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం, ముఖ్యమైన విషయం ఒక్క ఒక మాటలో చెప్పాలంటే కనుక పాములకు చెవులు లేవు, అవి శబ్ద తరంగాల్ని గ్రహించి మాత్రమే అవి తలకాయ ఊపడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవకాశం ఉంది. Thank you very much.